S S M B twenty nine Mahesh Babu గారు తీస్తున్న ఈ మూవీ నుండి అయితే ఒక అదిరిపోయే అప్డేట్ ని రిలీజ్ చేశారు రాజమౌళి గారు. ఇంకా రాజాసాబ్ మూవీ నుండి అయితే ఫేక్ న్యూస్ అయితే చాలానే స్ప్రెడ్ అవుతుంది. ఎన్టీఆర్ అన్న దేవరా మూవీ నుండి రిలీజ్ అయిన దావుదీ సాంగ్ మాత్రం అరాచకం సృష్టిస్తుంది భయ్య. గోట్ మూవీలో హీరోయిన్ గా చేసిన మీనాక్షి చౌదరి గారు ఇప్పుడు గుంటూరు కారం రోల్ ని ఎందుకు బయటికి తెచ్చింది? దావుదీ సాంగ్ ఒరిజినలా కాపీడా? ఇవన్నీ తెలవాలి అనుకుంటే మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకండి భయ్య. సో దానికంటే కొంచెం ముందు మన ఛానల్ ఇంట్రో వేస్తాను, చూసేయండి.
మంచి సాంగ్ పెట్టు.
My life is in this and I ain't going down. You think that I'm crazy, but I don't wanna cry.
Got the man with the plan right here. Swagger in the man right here. Living up on
Game Changer movie technicians అయితే నలిగిపోతున్నారు భయ్య. త్రిబుల్ ఆర్ రిలీజ్ కంటే ముందే రావాల్సిన గేమ్ చేంజర్ మూవీ ఇప్పటికే దాదాపుగా త్రీ ఇయర్స్ అవుతుంది భయ్య ఈ మూవీ రాక. అయితే భారతీయుడు టూ మూవీ కోసం గేమ్ చేంజర్ మూవీనే పక్కన పెట్టేశారంట డైరెక్టర్ శంకర్ గారు. డైరెక్టర్ శంకర్ గారు game changer movie release date అయితే అనౌన్స్ చేయడం లేదు భయ్య. ప్రొడ్యూసర్ దిల్ రాజు గారిని అడిగితే నాకు తెలియదు, డైరెక్టర్ శంకర్ గారే తెలుసు అని చెప్పేశాడు. డైరెక్టర్ శంకర్ గారు చెప్పకపోవడంతో మెగా ఫ్యాన్స్ అయితే చాలా కోపంగా ఉన్నారు. దిల్ రాజు గారు మాత్రం ఈ మూవీని క్రిస్మస్ కి రిలీజ్ చేస్తామని అంటున్నారు. ఈ గేమ్ చేంజర్ మూవీ క్రిస్మస్ కి వస్తుందని చెప్పినప్పటి నుండి ఒక్క అప్డేట్ ని కూడా ఇవ్వడం లేదు మూవీ టీం వాళ్ళు. ఇప్పటికే ఈ మూవీ నుండి ఏ అప్డేట్ రాక నెల దాటింది భయ్యా. ఈ మూవీ నుండి జరగండి జరగండి సాంగ్ తప్ప ఏ అప్డేట్ రాలేదు. ఇంకా ఇంకా సెకండ్ సాంగ్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారని తమన్ గారి మీద అయితే ఫ్యాన్స్ చాలా కోపంగా ఉన్నారు. నోటికి ఏదొస్తే అదే తిడుతున్నారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారిని. ఈ మూవీ నుండి సాంగ్స్ ఇస్తుంది తమన్ గారే కాబట్టి ఎలానో అలా స్పందిస్తున్నారు. అయితే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు మాత్రం ఈ నెల నుండే గేమ్ చేంజర్ మూవీ నుండి ఒక అద్దిరిపోయే అప్డేట్ వస్తుందని చెప్తున్నారు. మీరు ఇలా బ్యాడ్ గా కామెంట్ చేస్తే సినిమా నెగిటివిటీగా పోతుందని, ఇలా కామెంట్ చేయకూడదని స్పందించారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు. నందమూరి బాలకృష్ణ గారి మూవీలో గోపిచంద్ గారు విలన్ గా చేస్తున్నారంట. తొలివలపు మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన గోపిచంద్ గారి లైఫ్ హీరో మెటీరియల్ కి సెట్ కానని జయం మూవీతో విలన్ గా వచ్చారు గోపిచంద్ అన్న. ఆ తర్వాత వర్షం నిజం సినిమాతో దుమ్ము లేపేశాడు గోపిచంద్ అన్న. ప్రస్తుతం శ్రీను వైట్ల అనే డైరెక్టర్ తో విశ్వం మూవీలో నటిస్తున్నారు మన హీరో గోపిచంద్ అన్న. అక్టోబర్ లెవెన్త్ కి అయితే ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. ఈ మూవీని పక్కన పెట్టేస్తే ఇంకో మూవీతోని విలన్ గా రాబోతున్నారంట గోపిచంద్ గారు. నాకు మాత్రం గోపిచంద్ అన్న మళ్ళీ ట్రాక్ లోకి వచ్చాడనిపిస్తుంది. అది కూడా మన బాలయ్య గారితో విలన్ గా చేస్తున్నారంట. అయితే అఖండ టూ మూవీలో విలన్ గా తీసుకుంటారంట గోపిచంద్ అన్నని. ఇంకా త్వరలోనే బోయపాటి గారు నేరేట్ చేయబోతున్నారంట స్టోరీని గోపిచంద్ అన్నకి. మరి గోపిచంద్ అన్నని విలన్ రోల్ లో ఎవరెవరు చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. మహేష్ బాబు గారు రాజమౌళి గారు చేస్తున్న S S M B twenty nine movie నుండి అయితే చాలానే కష్టపడుతున్నారంట మహేష్ బాబు గారు. ఈ మూవీ కోసం తన బాడీని ఇంకా తన హెయిర్ ని చాలానే పెంచుకుంటున్నారంట. అయితే ఈ మూవీని మహేష్ బాబు గారి ఫ్యాన్స్ బర్త్డే సందర్భంగా ఏదైనా రిలీజ్ చేస్తారని చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారంట ఫ్యాన్స్. కాకపోతే ఫ్యాన్స్ కి మాత్రం బ్యాడ్ న్యూసే మిగిలింది భయ్యా. అయితే ఈ మూవీ నుండి లీక్ అయిన ఒక న్యూస్ ని వింటే మాత్రం S S M B twenty nine movie నుండి రాజమౌళి గారి బర్త్డే సందర్భంగా అక్టోబర్ టెన్త్న రాజమౌళి గారి పుట్టినరోజు కావడంతో S S M B twenty nine movie నుండి అయితే ఒక అప్డేట్ ఉంటుందని చెప్తున్నారు. అయితే ఈ మంత్ లాస్ట్ వరకు ఈ మూవీ షూటింగ్ లోకి అయితే జాయిన్ అవుతారంట. ఇంకా డిసెంబర్ నుండి అయితే రెగ్యులర్ షూటింగ్ ని స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. అయితే ఫస్ట్ షూటింగ్ ని ఫారెన్ లో చేస్తున్నారంట భయ్య. అయితే ఈ మూవీ నుండి కాస్టింగ్ వివరాలు కూడా ఆ రోజే స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు డైరెక్టర్ రాజమౌళి గారు. అయితే ఈ మూవీ కోసం ఏకంగా వెయ్యి కోట్లను ఖర్చు పెడుతున్నారంట భయ్య. ప్రభాస్ అన్న రాజాసాబ్ మూవీ నుండి అయితే ఒక ఫేక్ న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ మూవీని డైరెక్ట్ చేస్తుంది డైరెక్టర్ మారుతి గారు. ఇంకా ఈ మూవీలో హీరోయిన్ గా మాల్వికా మోహనన్, నిధి అగర్వాల్ చేస్తున్నారు. అయితే ఈ మూవీని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు గ్రాండ్ గా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ లో ప్రభాస్ గారి లుక్స్ మాత్రం చాలా బాగున్నాయి. అయితే తమన్ గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అద్దిరిపోయింది. దీనితోనే ఈ మ్యూజిక్ తమన్ గారి మీద అయితే చాలా హైప్ ఉంది. అయితే రాజాసాబ్ మూవీ నుండి ఆడియో లాంచ్ రూమర్స్ అయితే చాలానే స్ప్రెడ్ అవుతుంది. ఈ మూవీ నుండి ఆడియో లాంచ్ పదిహేను కోట్లకి అమ్ముడు పోయిందని ప్రచారం అయితే చేస్తున్నారు. అయితే దీని మీద డైరెక్టర్ మారుతి గారు మాత్రం ఇదంతా ఫేక్ రూమర్స్ అని చెప్తున్నారు. అయితే మారుతి గారి ఫ్రెండ్ అయిన ఎస్కేఎన్ అయితే ప్రభాస్ ఫ్యాన్స్ ఎస్కేఎన్ ని ట్యాగ్ చేసి ఇదంతా ఫేక్ అని చెప్పేశాడు. ఇంకా రాజాసాబ్ మూవీ షూటింగ్ అయితే చాలా ఫాస్ట్ గా జరిగిపోతుంది. అయితే ఈ మూవీ అయిపోయిన వెంటనే హను రాఘవపూడితో చేస్తున్నారంట ఇంకో మూవీని. అయితే దేవరా మూవీ నుండి రిలీజ్ అయిన దావూదీ సాంగ్ ని కూడా కాపీ చేశాడని అనిరుద్ గారి మీద చాలా కోపంగా ఉన్నారు ఫ్యాన్స్. ఈ సాంగ్ ని అరబిక్ సాంగ్ అయిన బీస్ట్ మూవీ నుండి కాపీ చేశారని, ఈ సాంగ్ మ్యూజిక్ ట్యూన్ ని కాపీ చేసి దావూదీ సాంగ్ లో పెట్టేశాడంట. డౌట్ ఉంటే ఒకసారి మీరే వినండి ఈ సాంగ్ ని. అసలు దేవరా మూవీని అనిరుద్ గారు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడో ఏమో కానీ స్టార్ట్ అయినప్పటి నుండి ఒక్క సాంగ్ కూడా కాపీ చేయకుండా వేయలేదు. ఫస్ట్ సాంగ్ ని తనదైన స్టైల్లో కొట్టేశాడు. ఇంకా సెకండ్ సాంగ్ శ్రీలంకన్ పాప పాడిన సాంగ్ లెక్కనే ఉంది, చుట్టమల్లె సాంగ్. అసలు ఎలా ఉంటే అలానే పెట్టేశాడు అనిరుద్ గారు. ఇంకా థర్డ్ సాంగ్ అరబిక్ కుత్తు, ఈ సాంగ్ ని కూడా ఇలానే కాపీ చేసేసారని చాలా కోపంగా ఉన్నారు ఫ్యాన్స్. ఈ మూవీ నుండి ఏ సాంగ్ రిలీజ్ అయినా చిటికెలో కనిపెట్టిస్తున్నారు ఫ్యాన్స్ అంతా. ఇంకా ఫోర్త్ సాంగ్ ఎప్పుడు వస్తుందో కానీ ఈ సాంగ్ కూడా అలానే ఉంటే మాత్రం చాలా కష్టం అవుతుంది అనిరుద్ గారికి. సో దేవరా మూవీని ఎవరైతే చూస్తారో కామెంట్ చేయండి. Thank you for watching. Signing off Golubhai S N R.